ఉద్యోగం. సాధారణంగా ఎవరైనా ఉద్యోగార్థం ప్రశ్న అడిగినప్పుడు స్వామి ఎక్కడైనా 4 చోట్ల అప్లై చేశావా? ఎక్కడైనా 2 చోట్లకు ఇంటర్వ్యూకి వెళ్ళావా అని అడిగేవారు. అలా చేస్తే జయం నాయనా అని చెప్పేవారు. ఈ విధంగా స్వామి మానవ ప్రయత్నానికి పెద్దపీట వేసి అడిగిన వారి ప్రయత్నాలు సఫలీకృతమయ్యేందుకు తమ ఆశీస్సులను జత చేసేవారు. మదనపల్లిలో నివసించే ఛాయగారు అనే స్వామి భక్తురాలు ఆశ్రమానికి చాలా సంవత్సరాలుగా వస్తున్నారు. మొదట ఆమెను శ్రీ భరద్వాజ మాస్టరు గారు దర్గా స్వామి దగ్గరకు వెళ్ళమని చెప్పారు. అదే విషయం స్వామి శంకరయ్య చేత ఛాయగారికి తెలియజేశారు. ఆమె చాలా కాలంగా సప్తగిరి గ్రామీణ బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నారు. ఒకప్పుడు మదనపల్లికి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న పెద్దమండ బ్రాంచీకి బదిలీ అయ్యింది. ప్రతిరోజు మదనపల్లి నుండి పెద్దమండకు ప్రయాణం చేసి పని చేసేవారు. ఒక సంవత్సరం అలా పని చేసిన తర్వాత ఇంకా అక్కడ పని చేయలేననుకున్నారు. స్వామికి చెప్తే పోమ్మా, అదే మీ ఊరు వస్తుంది అన్నారు. కొంతకాలం జరిగినా మార్పు లేకపోవడంతో ఆమె మరలా ఉద్యోగం గురించి ప్రస్తావించగా స్వామి అదే మాట చెప్పారు. తర్వాత కొన్ని రోజులకు భారత ప్రభుత్వం ఒక తీర్మానం చేసింది. ఏదైనా గ్రామీణ బ్యాంకు సరిగ్గా పని చేయకుంటే దగ్గరలో ఉన్న పట్టణానికి మార్చవచ్చు. దాని ప్రకారం మదనపల్లికి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న రెడ్డివారిపల్లె బ్రాంచి సరిగ్గా పనిచేయకపోవటం వలన దానిని మదనపల్లికి మార్చారు. ఆ బ్రాంచికి ఛాయగారిని క్లర్కుగా బదిలీ చేశారు. నెల్లూరు నుండి లక్ష్మీ విలాస్ బ్యాంక్ ఉద్యోగి రాజేష్ చంద్ర గారు ఇలా చెబుతున్నారు. చిన్నప్పుడు మా నాన్నగారితో పాటు సాయిబాబా భజనలలో పాల్గొనటం వలన సాయిబాబా మీద భక్తి కలిగి గురుభావంతో ఆరాధిస్తుండేవాడిని. 2006లో డాక్టర్ సురేంద్ర గారు టీటీడీ ప్రాంగణంలోని సాయి మందిరంలో ఉన్న దర్గా స్వామి దగ్గరకు తీసుకుని వెళ్ళి భజనలు పాటలు పాడతానని స్వామికి చెప్పగానే స్వామి నన్ను దగ్గర కూర్చోపెట్టుకుని పాడమన్నారు. పాడిన తర్వాత స్వామి ఆశీర్వదించారు. ఆ రోజే నాకు లక్ష్మీ విలాస్ బ్యాంకు వ్రాత పరీక్షకి రమ్మని లెటరు వచ్చింది. ఆ తర్వాత ఇంటర్వ్యూకి వెళ్లే ముందర స్వామి దర్శనం చేసుకుంటే ఇంటర్వ్యూకి మజ్జిగ త్రాగి వెళ్ళమని చెప్పారు. ఇంటర్వ్యూ ముందర రోజు హైదరాబాదులో సాయిబాబా గుడికెళితే మా కుటుంబ సభ్యులందరిలో నాకొక్కడికే పూజారి పూలు ఇచ్చారు. అంతకు ముందు స్వామి నన్ను ఇంటర్వ్యూకి జేబులో పూలు పెట్టుకెళ్ళమని చెప్పిన మాటలు స్మరించి అవి స్వామి ప్రసాదంగా తీసుకున్నాను. తర్వాత రోజు ఇంటర్వ్యూ బాగా చేశాను. అక్కడికక్కడే నేను సెలెక్ట్ అయ్యానని చెప్పారు. ఇంతకు ముందు వ్రాత పరీక్షకు కూడా పిలవని నాకు దర్గా స్వామి దర్శనం మాత్రంతోనే నాకు ఉద్యోగం ఇచ్చారు.
ఒకరోజు రాత్రి స్వప్నంలో దర్గాస్వామి కనపడి, నీకేం భయం లేదు, నీ వెంట నేనుంటాను, నిన్ను నేను నడిపిస్తాను అని చెప్పారు. దర్గాస్వామి వెనకాల సాయిబాబా కనపడి ఆశీర్వదించారు. ఆ స్వప్న దర్శనం తర్వాత దర్గాస్వామి మీద విశ్వాసం పెరిగి గురుభావం దృఢపడింది. రాయచోటి నుండి కిరణ్ అనే యువకుడు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న రోజులలో అతని పిన్ని దర్గాస్వామి గురించి చెప్పింది. అతను వాళ్ళమ్మ, చెల్లి, ఇద్దరు పిన్నమ్ములతో కలిసి స్వామి దర్శనానికి వెళ్ళాడు. అతని ఉద్యోగం గురించి అడుగగా స్వామి 3 నెలలలో వస్తుంది అని చెప్పారు. సరిగ్గా 3వ నెల చివరి రోజున ఇంటర్వ్యూ పాస్ అయి అతనికి ఆ ఉద్యోగం వచ్చింది. స్వామి చెప్పిన విధంగా సరిగ్గా 3వ నెల ఆఖరి రోజున అతనికి ఉద్యోగం రావటం గమ్మత్తైన విషయం. రాయచోటి నుండి భరత్ అనే యువకుడు స్వామివారి ఆశీస్సులు వలన ఇంటర్మీడియట్, ఇంజనీరింగ్లలో మంచి మార్కులతో ఉత్తీర్ణుడయ్యాడు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నప్పుడు స్వామి బాబా పల్లకి మొయ్యరా, ఉద్యోగం ఇప్పిస్తాము అన్నారు. స్వామి చెప్పిన విధంగా బాబా పల్లకీ మోయగా అతనికి బెంగుళూరులో ఉద్యోగం వచ్చింది. సామాన్యంగా మార్గదర్శనం కొరకు స్వామి వద్దకు వచ్చి అడిగినాక స్వామి 1-2 వాక్యాలు చెప్పేవారు. ఆ వాక్యం మీద దృఢమైన విశ్వాసంతో చెప్పిన పని చేస్తే అడిగిన వారి సమస్యలు తీరి పనులు సానుకూలమయ్యేవి. ఆర్థికము 1993వ సంవత్సరంలో రొయ్యల పరిశ్రమలో చాలామంది వ్యవసాయదారులు లక్షలు నష్టపోయి అప్పులతో దివాలా తీశారు. నెల్లూరు డి జయచంద్రారెడ్డి గారు కూడా చాలా నష్టపడ్డారు. ఈ పరిస్థితులలో మార్గదర్శనం కొరకు రంగారావు గారు నెల్లూరు డి జయచంద్రారెడ్డి దంపతులను శ్రీ దర్గాస్వామి వారిని దర్శించుకోమని ఫోన్ చేశారు. ఆయన భార్య ప్రోద్బలముతో శ్రీ దర్గాస్వామి వారి దర్శనార్థం నీలకంఠరావుపేట వెళ్లారు. శ్రీ స్వామివారి దర్శనమైనాక వారు జయచంద్రారెడ్డి గారి వైపు చూస్తూ, ఒరే నాయనా, నీ గురువు ఇక్కడ కూడా ఉన్నారు లేరా, నీ బాధ ఏమిటో చెప్పుకోరా అన్నారు. ఆయన వారికి పాదాభివందనం చేసి వారి కష్టం చెప్పుకున్నారు. నీవు మరలా అదే పరిశ్రమలో దిగు, బయటపడగలవు అని అన్నారు. జయచంద్రారెడ్డి గారు, నా దగ్గర చిల్లి గవ్వ లేదు, 2 లక్షల పెట్టుబడి ఎక్కడ తేగలను అంటే అదంతా నాకు తెలియదు, ఈసారి నీ సమస్య తీరుతుంది అని స్వామి నవ్వుతూ, అలా తీరితే నాకేమి ఇస్తావు అని అడిగారు. ఈయన ప్రతిఫలం ఆశించేవాడుగా ఉన్నాడే, సమస్య తీరితే ఏదో ఒకటి ఇస్తాములే అనుకుని జయచంద్రారెడ్డి గారు వచ్చేశారు. ఆయన తిరిగి రొయ్యల పరిశ్రమలో దిగారు. ఆ తర్వాత 3 నెలల్లోనే ఆయన అప్పులన్నీ తీరి బయటపడ్డారు. వారు 1116 శ్రీ స్వామివారికి పంపితే ఆశ్రమంలో జరిగే అన్న సంతర్పణ కిమ్మన్నారు. ఆ దైవ స్వరూపులైన మహనీయులు తమ ఒక్క దర్శనముతో వారి అమృత వాక్కుతో జయచంద్రారెడ్డి గారికి బాధాకరమైన పరిస్థితి నుండి బయటపడేశారు.
సురేంద్ర గారి తమ్ముడు స్వామి సలహా మీద రొయ్యల వ్యాపారంలో దిగాడు. ఆ సంవత్సరం చాలామంది రొయ్య వ్యాపారులు నష్టాలతో దాదాపు దివాలా తీసిన పరిస్థితి వచ్చింది. సురేంద్ర గారి తమ్ముడికి మాత్రం ఏ ఇబ్బంది నష్టమూ కలగలేదు. స్వామి చెప్పినట్లు వచ్చిన రాబడిలో కొంత దాన ధర్మాలు చేస్తున్నాడు. సురేంద్ర గారు ఒక స్థలం చూసి కొందామనుకొని స్వామిని అడిగితే అది రిజిస్టర్ అవ్వదు, లీజుకి తీసుకోమన్నారు. ఎందుకు రిజిస్టర్ అవ్వదు అని అనుమానంతో విచారిస్తే ఆ స్థలం మాఫీ చేయబడి ఉందని, దాన్ని రిజిస్టర్ చేయటానికి లేదని తెలుసుకుని స్వామి చెప్పినట్లు లీజుకు తీసుకున్నారు. రాయచోటి నటరాజ గారు 20 సంవత్సరములుగా బట్టల అంగడి నడుపుతున్నారు. వ్యాపారం అంతంత మాత్రంగా జరుగుతుండేది. ఒకరోజు స్వామి అమ్మయ్యలు రాయచోటికి వచ్చినప్పుడు వారి అంగడికి వెళ్ళారు. ఆయన అడగకుండానే స్వామి, ఈ బట్టల అంగడి అమ్మివేయి, నీకిది కలిసి రాదు అని చెప్పారు. అలా చెప్పిన తర్వాత కూడా 3 సంవత్సరములు బట్టలంగడి మీద వ్యామోహంతో అదే వ్యాపారం చేశారు. స్వామి చెప్పిన విధంగా ఆ వ్యాపారం ఏమాత్రం కలిసి రాలేదు. తర్వాత ఆయన ఆ బట్టలంగడి అమ్మేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం ప్రారంభించారు. వ్యాపారం బాగా కలిసొచ్చింది. శేఖరరాజు గారు బెంగుళూరు BTM Sai మందిర కార్యవర్గ సభ్యులు. వారి అబ్బాయికి కొంతకాలంగా వ్యాపారంలో మంచి ఫలితాలు రావటం లేదు అని స్వామికి చెప్పుకున్నారు. స్వామి 2010 మార్చి తరువాత మెరుగవుతుంది అని చెప్పారు. అదే ప్రకారంగా మార్చి 12 తేదీ 2010 నుండి మార్పు వచ్చి వ్యాపారంలో అభివృద్ధి జరిగింది. ఆయన కుమారుడు స్వామి దగ్గరకు వెళ్ళి కృతజ్ఞతగా, స్వామి మీరు చెప్పినట్లు నా వ్యాపారంలో మంచి మార్పు వచ్చింది అని చెప్పగా వెంటనే స్వామి, నేను చెప్పలేదు, నా గురువుగారు చెప్పారు అని అన్నారు. నిజమైన సత్పురుషుల లక్షణం ఇది. స్వామి అతనిని నీ ఇష్టదైవము ఎవరు అని అడిగారు. అతను సుబ్రహ్మణ్య స్వామి అని చెప్పినాక స్వామి అతనికి సుబ్రహ్మణ్య స్వామి బీజాక్షరాన్ని ఉపదేశించి నిరంతరం స్మరణ చేయి, భగవంతుని ఆశీస్సులు ఉంటాయి అని చెప్పారు. వివాహము. సామాన్యంగా ఎవరైనా భక్తులు వివాహ ప్రస్తావనతో వస్తే ఎక్కడైనా సంబంధాలు చూశారా, అమ్మాయి అబ్బాయి చూసుకున్నారా, ఒకరినొకరు ఇష్టపడ్డారా అని స్వామి అడిగేవారు. వివాహ విషయంలో ఇవి చేయవలసిన కనీస మానవ ప్రయత్నం. దీని తర్వాత మిగిలిన కార్యం సవ్యంగా జరగాలని స్వామి ఆశీస్సుల కొరకు ప్రార్థిస్తే ఆయన సంతోషించి ఆశీర్వదించేవారు. 1993వ సంవత్సరంలో ఛాయగారి చెల్లెలు వివాహం చేయాలని పెద్దలు ప్రయత్నించారు. ఈ సందర్భంలో ఆమె స్వామి ఆమోదించి ఖాయం చేసిన సంబంధము చేసుకుంటానని నిర్ణయించుకుంది. ఈ విధంగా ఒక సంబంధము గురించి స్వామికి చెప్పగా, అమ్మా, అబ్బాయి ఇప్పుడు పెద్ద స్థితిమంతుడు కాదు, కానీ జీవితంలో నీకేమీ లోటు రాదు అని ఆశీర్వదించి ఆ సంబంధం ఖాయం చేశారు. ఆమె స్వామి చెప్పిన విధంగా పెళ్లి చేసుకున్నారు. వివాహమైన కొత్తల్లో ఆమె భర్తకు నెలకు 600 రూపాయలు జీతం. కానీ స్వామి అనుగ్రహం వలన అతను వృత్తిలో క్రమేణా అభివృద్ధి సాధించి ప్రస్తుతం 50,000 పైన జీతం సంపాదిస్తూ కుటుంబాన్ని ప్రేమగా చూసుకుంటున్నాడు. స్వామి వాక్కు అమృత వాక్కు. రంగారావు గారి పెద్దమ్మాయి శ్రీ దర్గాస్వామి వారు చెప్పిన సంబంధమే చేసుకుంటాను అని పట్టుపట్టింది.
తర్వాత వరుడు పెండ్లి చూపుల సందర్భంలో ఆ అమ్మాయిని షిరిడీ హారతులు 4 వచ్చునా అని అడగగా ఆ అమ్మాయి తనకి ఒకటే వచ్చునని సమాధానం చెప్పింది. తర్వాత వారు అడిగిన కట్నం ఇచ్చి పెళ్లి చేయటం కష్టమని రంగారావు గారు సందేహించారు. ఆశ్రమానికి వెళ్ళగా శ్రీ దర్గాస్వామి వారు పెండ్లి కొడుకు పలికిన మాటలు షిరిడీ హారతులు వచ్చునా అని అడిగినట్లు అమ్మాయికి ఒకటే వచ్చు అని చెప్పినట్లు తెలిపి ఆ సంబంధమునే నిశ్చయించి చేసుకోమన్నారు. తర్వాత కట్నమునకు కావలసిన సొమ్ము అంతయు సమకూర్చి వివాహము శ్రీ స్వామివారి అనుగ్రహముతో చక్కగా జరిపించినారు. నెల్లూరు డి. జయచంద్రారెడ్డి గారి కుమార్తెకు 2 సంవత్సరములుగా పెళ్లి సంబంధాలు చూస్తున్న సమయంలో స్వామి దగ్గరకు తీసుకుపోయారు. మీ నాయన నిన్ను అమెరికా పంపాలంటున్నాడు, పోతావా? పోతావులే అని అన్నారు. శ్రీ స్వామివారు అమ్మాయి జాతకం చూచి అమ్మాయిది పుష్యమి నక్షత్రం, పునర్వసు నక్షత్రం ఉండే పిల్లవాడు కావాలి, కుదురుతుందిలే అన్నారు. శ్రీ స్వామివారు ఒకరోజు ఫోన్ చేసి, ఇప్పుడు వచ్చిన సంబంధం నక్షత్రాలు కలిశాయి, మంచిదే, కానీ మీరనుకున్న దానికంటే 1-2 లక్షలు ఎక్కువ అడుగుతారు, ఈ సంబంధం పోనీయవద్దని చెప్పారు. 29/9/2000 సంవత్సరం నిశ్చితార్థం, 11/10/2000 సంవత్సరంలో వివాహం, 31/10/2000 దంపతులు అమెరికా వెళ్ళిపోవడం దాదాపు ఒక నెలలో జరిగినాయి. అమెరికాలోనే అబ్బాయి ఉద్యోగం చేయడం జరిగింది. వారి మాట వేదవాక్కు.